Easter పర్వదినం లోకానికి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఒక పండగ మాత్రమే కాదు, అందరి పాపాల శిక్షను తన భుజాన వేసుకుని శిలువపై తనను త్యాగం చేసిన ఆ జీసస్ తిరిగి లేచిన దినోత్సవం. ఆయన మరణంలో మానవుని విమోచన దాగి ఉంది. ఆయన పునరుత్థానంలో ఆశ, నమ్మకం, జీవితం పునఃప్రారంభమవుతుంది. ప్రతి Easter మనకో స్మరణిక, ప్రేమ, క్షమ, త్యాగానికి ప్రతీక. జీసస్ చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మన జీవితాల్లో ప్రేమను, క్షమను, సేవను నెరవేర్చే ప్రయత్నం చేద్దాం. మరణాన్ని జయించిన జీసస్ లాగానే మనం కూడా మన జీవితాల్లోని బాధలు, నిరాశలు, క్షణిక అడ్డంకులను అధిగమించాలి. ఈ పవిత్ర దినం సందర్భంగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఆ జీసస్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ Easter.